హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది కంటెంట్ ఏంటంటో వెతుక్కుంటున్నారు. నేను కూడా వెతుక్కోవాలి కాబట్టి ఇక్కడ నుంచి నా కారే నాకు కంటెంట్. అన్నీ దీని నుంచే ట్రై చేస్తాను, దీని నుంచే అన్నీ మొదలు పెడతాను. కారు ఉంది కదా, రిచ్ అనుకుంటున్నారేమో, కింద చూడండి కనబడుతుందా? ఎల్లో ప్లేట్ బండి ఇది. మనకు కంటెంట్లు కావాలంటే మనం kothaga create చేసుకోవాలి, వాడిని కాపీ కొట్టకూడదు. కాబట్టి మన కంటెంట్ మనం క్రియేట్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి నా కార్ను వాడతాను. అది ఎలాగో ఈ వీడియోలో చూడండి మీరు. నేను మిమ్మల్ని ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోండి లేకపోతే లైక్ చేయండి అని అడగను. మీకు నచ్చితే లైక్ చేసుకోండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, మనం కూడా చెయ్యాలి కదా. రోడ్డు పక్కన బండి ఆపి చూస్తున్నాం, ఖాళీగా లేదు. పొద్దు పొద్దున ఏడైపోతుంది అయ్యో. కార్లో కొంచెం పడుకుని లేచి అనమాట.